నువ్వు ట్యూషన్కి వచ్చినావు కదా, ఏం చేస్తున్నావు?
నేను
నా దగ్గర స్లేట్ తీసుకొని రావాలి కదా, మళ్ళీ ఏం చేస్తున్నావు?
నేను ఆకున్నాను ఆకైపోయినాను ఆకైపోయినాను.
ఉం. ఆ? ఏంది ఆకేం పోయినావా?
ఆడుకుంటుందంట.
ఆడుకుంటున్నావా? ఏం చేయాల ట్యూషన్కి వచ్చి నువ్వు?
నేను వచ్చినప్పుడు
ఉం. ఆ?
కొట్టెక్కి వచ్చినమ్మ.
స్కూల్ ఉన్నాయి ఈరోజు, పోయినావు స్కూల్కి? ఎక్కడ పెట్టుకోయిండ్రు స్కూలు?
అడ ఆడ మీరమ్మ చించి పోయినమ్మ.
యాడా యాడా? ఆ, ఆ, ఆ. సచివాలయంలో పెట్టుకోయినరా? ఉందా మీకు స్కూల్? ఎట్లయితే ఏం చెప్పించారు సచివాలయం మేడం వాళ్ళు? ఆ? ఉం.
వస్తుందంట, సస్పెండ్ చెప్తారని పోతారంట.
ఉం. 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 కాదు, ఇప్పుడు నువ్వు నా దగ్గర స్లేట్ తీసుకొని రావాలి కదా, ఎందుకు రాలేదు? ఇంచేపు ఏం చేస్తువి?
నేను వస్తుంటే వస్తే
ఆ? వస్తువా? నేను పిలిచినాక వచ్చినావు కదా, మళ్ళీ ఏం చేస్తావు? వచ్చినప్పటి నుంచి ఏం చేసినావు?
ఆకేపోయినాను ఆకేపోయినాను
ఆ? ఆడుకునేకపోయినావా? ఆడుకునేకి వచ్చినావా ట్యూషన్కి నువ్వు? ఆడుకునేకి వచ్చినావా ట్యూషన్కి? ఆ? మీరు గమ్మున రాయండి. ఆడుకునేకి వచ్చినావా? చదివే కాదు వచ్చిండేది, చదివేకే ఆడుకునేకే?
ఆకేపోయినాను ఆకేపోయినాను.
ఆ, ఏంది ఆడుకునేకి వచ్చినావా? బొమ్మలు ఇస్తున్నా రెండు, ఆడుకుంటావా? ఆడుకుంటావా? ఆ. రాయవు అయితే, రాయవు. ఏబిసిడీలు వద్దు, వద్దు, ఏబిసిడీలు వద్దు. ఆడుకుంటావా? ఆడుకుంటావా? సరేలే, బొమ్మలు వేసిస్తున్నా మళ్ళా. ఆ? బొమ్మలు వేసిస్తున్నా, రాస్తావా? ఉం, బొమ్మలు వేసిస్తా. ఏబిసిడీలు వద్దులే. ఏ బొమ్మ, ఏ బొమ్మ, ఏ బొమ్మ, ఏ బొమ్మ, ఈ బొమ్మలు వేసుకొని రామ్మా.
ఈ బొమ్మ ఈ బొమ్మ ఈ బొమ్మ.
పైన నేను ఎట్లా వేసింటే నువ్వు కింద అట్లే వెయ్యి, సరేనా? ఆడ కూర్చుంటావా? కిందకు వస్తావా? ఆడైతే మేలు కదా, ఆడుకోవచ్చు కదా ఆడైతే. ఆ? ఉం, పో, ఆ బొమ్మలు వేసుకురా పో.